మనకి ఇప్పుడు 300కి కుర్తీ వస్తుంది, అవునా? రిలయన్స్ ట్రెండ్స్, మ్యాక్స్లోకి వెళ్తే 300, 350 వేస్తున్నాం. ఎన్నిసార్లు బయటికి వేయగలుగుతున్నాం మనం అది? అదే క్వాలిటీ గార్మెంట్ ఒక్కటి తీసుకున్నారనుకోండి మీరు, ఈజీగా 2 ఏళ్ళు వాడచ్చు. So try to maintain that quality. Quality maintain చేయండి, స్కిన్ ఫ్రెండ్లీ అయ్యేటట్టు చూసుకోండి. మిమ్మల్ని మీ ఫ్యాబ్రిక్ ప్రొటెక్ట్ చేస్తుంది, అట్ the same time ఎన్విరాన్మెంట్కి మీరు హెల్ప్ఫుల్ అవుతారు. So that is the main thing. ఈ సెషన్స్ తీసుకోవడానికి ఫస్ట్ నేను అదే చెప్తా, బట్టలు కొనడం ఇంపార్టెంట్ కాదండి, దాని లాంగివిటీ ఇంపార్టెంట్. అది మన ఎన్విరాన్మెంట్కి ఎంత హాని కలిగిస్తుంది. మీరు కొనే ప్రతి బట్ట కొనే ముందు ఒక్కసారి ఆలోచించండి, ఇది ఎంత యూస్ఫుల్, ఎన్నిసార్లు కడతా. నేను సస్టైనబుల్ ఫ్యాషన్ మీద వర్క్ చేస్తాను, సెషన్స్ తీసుకుంటా దానిలో. సో మేమేం చెప్తామంటే మీ వార్డ్రోబ్ ఎవ్రీ 3 మంత్స్కి ఒకసారి మొత్తం అన్నీ తీసి ఈ బట్ట 8 సార్లు మినిమం వేయాలి. యాక్చువల్లీ అయితే 13 times, 13 to 15 times వేయాలి ఒక డ్రెస్, అప్పుడే అది సస్టైనబుల్ కింద వస్తుంది. మీరు 2-3 టైమ్స్ వేస్తే అది తీసేసి కనీసం బట్ట లేని వాళ్ళకి ఇవ్వండి, లోపల ఉంచకండి. సో కౌంట్ చేయండి, ఈ డ్రెస్ లాస్ట్ 3 మంత్స్లో ఎన్నిసార్లు వేసాను, యూజ్ it multiple times. అది మాత్రం దృష్టిలో పెట్టుకోవాలి ఎప్పుడైనా. మనం ఎన్విరాన్మెంటల్ ఫ్రెండ్లీ ఉన్నామా లేదా అన్నది మనకి ఒకసారి రిమైండ్ చేస్తుంది అది. ఓకే, ఏది మనం నెక్స్ట్ ఫ్లోర్ మీద ఎక్కువ ఎలాంటి కలర్స్ వెళ్తున్నాయి, ఎలాంటి డిజైన్స్ వెళ్తున్నాయి, ఎలాంటి జరీ వెళ్తోంది, అదంతా వాళ్ళు స్టడీ చేస్తూ ఉంటారు. ఫ్లోర్ మీద ఉండి చూసి వాళ్ళు అలాంటి స్టాక్ ప్రొడక్షన్ని ఎంకరేజ్ చేస్తారు, అంటే డెవలప్ చేస్తారు అలా. సో మీరు చూడండి, ఇప్పుడు ఫర్ సపోజ్ మార్కెట్లో ఒక ఇన్ఫ్లుయెన్సర్స్, ఎవరు మన ఇన్ఫ్లుయెన్సర్స్ ప్రస్తుతం? ఎవరు ఇన్ఫ్లుయెన్సర్స్ మనకి? మూవీస్ కదా మన ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరు? పలానా మూవీ చూస్తే ఏంటది సావిత్రి మూవీ ఉంది, సావిత్రి శారీస్ అని వచ్చాయా కొద్ది రోజులు బయట, బాహుబలిలో తను వేసుకున్న శారీస్, ఏదన్నా మూవీలో మనం చూసినప్పుడు యూజువల్లీ దాన్ని కాపీ చేయడానికి చూస్తాం తక్కువ ప్రైస్లో. వాళ్ళు వేసుకున్నది ఫర్ సపోజ్ ఒక 2-3 లక్షలు అనుకోండి, మనం ఒక 10,000, 5,000, 8,000 నెమ్మదిగా తగ్గుతూ వస్తుంది ప్రైస్. ఫస్ట్ మార్కెట్లో ప్రీమియం క్వాలిటీ దిగుతుంది, తర్వాత క్వాలిటీ తగ్గుతూ డైల్యూషన్ వస్తుంది, మాస్ ప్రొడక్షన్ అయిపోతుంది అది. So heroes and heroines are the main influences. Godavari movie చూసారా? ఏం నచ్చింది గోదావరి మూవీలో? శారీస్ నచ్చాయా? సో నచ్చినప్పుడు ఏం శారీసో కనుక్కున్నారా అవి ఎప్పుడైనా try? Cotton is a common term. మనం ఆల్రెడీ చీరలు కడుతున్న వాళ్ళం, మనకు తెలియాలి కదా ఏ టైప్ ఆఫ్ శారీస్ అవి అని. హ్యాండ్లూమే, రైట్? మంగళగిరి శారీస్ అండి అవి. He was the first designer. అతని పేరు అరవింద్ జాషువా, నా ఫ్రెండ్ ఆయన. సో హ్యాండ్లూమ్స్ని మూవీస్ హీరోయిన్కి స్టార్ట్ చేసింది he was the first person. So అక్కడి నుంచి అతను చాలా మూవీస్కి హ్యాండ్లూమ్స్ కంటిన్యూ చేశాడు. ఆనంద్ ఒకటి, అండ్ ఇంకా ఏంటి అరవింద్ జాషువాది ఇప్పుడు ప్యాషన్ అని ఒక మూవీ తీస్తున్నాడు. సో అలాగా ఒక డిజైనర్ ఏం చేస్తారంటే ఒక ట్రెండ్ క్రియేట్ చేస్తారు. అతను ఎప్పుడైతే హ్యాండ్లూమ్స్ని మూవీస్లోకి తీసుకొచ్చాడో అక్కడి నుంచి మన మంగళగిరికి చాలా ప్రామినెన్స్ వచ్చింది. చాలామంది కమల్ని ముఖర్జీ శారీ అనే గుర్తుపెట్టుకుంటారు దాన్ని, రైట్? కమల్ని ముఖర్జీ శారీ అంటే తనకి తెలియదు అసలు తను ఏం కడుతుందో. It was a challenging thing. Designer కూడా it's a challenge. వాళ్ళు ఏదైనా డిజైన్ చేస్తే హీరోయిన్స్ కూడా యాక్సెప్ట్ చేయాలి, వాళ్ళు చెయ్యకపోతే వీళ్ళకి కూడా కష్టమే. సో వాళ్ళని కన్విన్స్ చేసి వాళ్ళ చేత వేయించడం కూడా వాళ్ళకి ఒక టాస్క్, అది
తర్వాత రిసీవింగ్ కూడా ఉండదు కదా.
ఉండదు. నాకు డ్యాన్స్ డ్రెస్ వేసుకోవాలని చాలా కోరిక ఉండేది. చిన్నప్పటి నుంచి డ్యాన్స్ అంటే చాలా ఇష్టం నాకు, కుదరలేదు ఎప్పుడు నేర్చుకోవడానికి. కానీ ఒక్కసారైనా డ్యాన్స్ డ్రెస్ వేసుకోవాలి ముసలి అయిపోయే లోపల. మరీ మేకప్ వేసుకుంటే బాగోదు ముసలైతే, కొంచెం యంగ్గా ఉన్నప్పుడే వేసుకోవాలని నా ఫ్రెండ్ వాళ్ళ పాప కూచిపూడి డాన్సర్ అనమాట, కోవిడ్ ముందు. సో తనది ఏదో ప్రోగ్రామ్ జరుగుతుంటే, గీత గీత నాకు కూడా ఒక్కసారి మేకప్ వేయించవా, చచ్చిపోయే లోపల వేసుకోవాలనుంది ఇలానే అన్నా. హే నోర్మై, నీకు వేయిస్తా అదేం పెద్ద విషయం కాదు, మరీ చావ మాట ఎత్తకు అంది. అంటే ఏమో నాకు తెలియదు, అంత గట్టి కోరిక అనమాట నాకు. కూచిపూడి డ్యాన్స్ డ్రెస్ వేసుకోవాలి, ఆ మేకప్ వేసుకోవాలి, దాంతో ఫోటో దిగాలని అంత గట్టి కోరిక. భగవంతుడు బాగా విన్నాడు. Now I'm learning Kuchipudi. నేను ఇప్పుడు 2 years నుంచి కూచిపూడి నేర్చుకుంటున్నాను. Thank you. So కోరిక బలమైందైతే ఆయన వింటే తీరుస్తాడు ఖచ్చితంగా. అప్పుడు అలా అనుకున్నాను అనమాట.
మనం ఏది చేయాలి, ఏ లెవెల్లో చేయాలి, లెవెల్ అనేది కూడా ముఖ్యం. ఆ ఏ లెవెల్లో చేయాలనేది చాలా ముఖ్యం అనమాట. సో మీరు ఎప్పుడు స్టార్టింగ్ ఎప్పుడు కూడా చిన్న లెవెల్లోనే మొదలు పెట్టాలి. ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. ఈ పాయింట్లన్నీ కూడా కావాలంటే రాసుకోండి, లేదంటే గుర్తుపెట్టుకోండి. సో ఎప్పుడు మనం చిన్న లెవెల్లో స్టార్ట్ చేయాలి. మన పెట్టుబడి ఏంటి? మన పెట్టుబడి తక్కువలో చేయాలి. తర్వాత మన సొంత డబ్బులతోటే స్టార్ట్ చేయాలి, అది కూడా గుర్తుపెట్టుకోండి. ముందే వెళ్ళిపోయి బ్యాంకుకి నేను ట్రైనింగ్ పోయి వచ్చానంటే, అలీప్లో ట్రైనింగ్ పోయాను, నాకు సర్టిఫికేట్ వచ్చింది, ఒక 5 లక్షలు ఏదో 10 లక్షలు ముద్రా స్కీమ్ ఉందంటే ఇవ్వమంటే ఇవ్వరు, లోన్ ఇవ్వరు కదా. అప్పుడు మీరు ఏం చేయాలంటే చిన్న లెవెల్లో మీ ఓన్ డబ్బుతోటే 10,000 20,000, ఎక్కువ కూడా అవసరంలా, 10,000 20,000తోటి మీరు స్టార్ట్ చేయాలి. అసలు ఏంటి కెమికల్స్, ఏంటి వ్యవహారం ఏంటి, దీన్ని ఎట్లా తయారు చేయాలి, అది వ్యాపారం అని కాదు, ముందు అనుభవం కోసం మీరు చేయాలి. ఒక 10,000 పట్టుబడి, 50,000 20,000 ఎంత అయితే అంత చిన్న లెవెల్లో స్టార్ట్ చేసి దాన్ని ఓకే ఇది అసలు దీని సంగతి అర్థమైపోద్ది మీకు. అప్పుడు నెక్స్ట్ లెవెల్లో అప్పుడు బ్యాంకుకి వెళ్ళాలి మీరు. అది చేయాలనుకుంటే, కంటిన్యూ చేయాలనుకుంటే. లేదు అనవసరం ఇది మనం ఏదో పొరపాటున ఇందులో దిగాము, ఇది లాభం లేదు, ఇది మనకి సూట్ కాదు అనుకున్నారనుకోండి, ఈ 5-10 వేలతోటే పోద్ది. అవునా? ఇప్పుడు ఎగ్జాంపుల్ ఏమో 50,000, 50,000, 50,000గా, 50,000తో దిగింది, ఒక 6 నెలలు 3 నెలలు నడిపింది, ఇదేదో మనకి సూట్ కాదు, ఈ ఏరియాలో ఈ నడవదు, మనం ఈ ఏరియాలో కుట్టించుకునే వాళ్ళు తక్కువ, లేదంటే కాంపిటీషన్ ఎక్కువ ఉంది, మనది నడవదని డిసైడ్ అయిందనుకో, తీసిపోసినా కూడా పెద్ద నష్టం ఏమి ఉండదు. మళ్ళీ ఆ మిషన్లు గిషన్లు అమ్ముకుంటే సగం డబ్బులు వస్తాయి. అదే ఒకసారి 5 లక్షలు పెట్టింది అనుకోండి, 5 లక్షలు పెడితే ఏమవుద్ది, తీసేస్తే 50,000 వస్తాయి కదా. కాబట్టి అది ముఖ్యం. మనం ఎప్పుడు కూడా మా చిన్న లెవెల్లో స్టార్ట్ చేయాలి, తక్కువ పెట్టుబడితో స్టార్ట్ చేయాలి, సొంత పెట్టుబడితోటి స్టార్ట్ చేయాలి. ఈ మూడు గుర్తుపెట్టుకోవాలి, ఓకేనా? అదే ఇందాక మనం అనుకున్నది ఏంటి, ఏం చేయాలనే దానికి నేను చెప్పినట్టుగా ఒక మీరు ఏం అవసరంలే, ఇప్పుడు ఇక్కడ ఉన్నారు కదా, వాళ్ళ శనివారం అనుకో, ఆదివారం ఇట్లా రోడ్డు మీద పోతున్నారు అనుకో, దాదాపు మీకు ఒక అటు ఇటు కలిపి 200 బిజినెస్లు దొరుకుతాయి మీకు ఈ రోడ్డు మీదే, ప్రగతి నగర్ రోడ్డు మీద. ఇక్కడ నుంచి నడుచుకుంటా పోండి ఆ చెరువు దాకా, ఒక పెన్ను పేపర్ తీసుకొని రాసుకోండి, అర్థమైందా? ఇద్దరు పోండి, ఒక ఆమె చెప్తూ ఉంటుంది, ఒక ఆమె రాసుకుంటూ ఉండండి. ఎన్ని రకాల షాపులు అంటే లోపల పోయి తొంగి చూడాల్సిన పని లేదు. బోర్డు చూసి ఇదిగో ఈ షాపు, లేకపోతే మెడికల్ షాపు, లేకపోతే ఇంకొక షాపు, ఇట్లా రాసుకుంటూ పోతే మీకు అందులోనే రకరకాల కొత్త రకాల షాపులు కూడా దొరుకుతాయి. ఫోటో స్టూడియో ఉంటుంది, ఎంబ్రాయిడరీ ఉంటుంది, తర్వాత గానుగ తీసే నూనె గానుగ ఉంటుంది, రకరకాలు ఉంటాయి అన్నమాట. ఇవన్నీ రాసుకుంటూ పోవడం అట్లానే చేసుకోవచ్చు. ఒక బ్యూటీ పార్లర్ కనపడుద్ది, అవునా? ఆ బ్యూటీ పార్లర్ కూడా మీకు సూట్ అయిందంటే రాసుకోండి. ఓ బ్యూటీ పార్లర్ ఒకటి. ఇప్పుడు బ్యూటీ పార్లర్ కూడా అన్ని చోట్ల బ్యూటీ పార్లరు బ్రహ్మాండమైన డిమాండ్ ఉంది, అవునా? పెట్టుబడి ఏమి ఉండదు. పెట్టుబడి కావాలంటే దానికి కూడా మీరు ఇట్లయితే టైలరింగ్ ఎట్లయితే నేర్చుకుంటున్నారో మీరు ఇక్కడే అలీప్లో కావాలంటే నేర్పుతారు, లేదంటే ఇక్కడ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లు ఇచ్చే ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లు కూడా బోల్డ్ ఉన్నాయి. ఇది బ్యూటీ పార్లర్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లు, అదేవిధంగా నేర్చుకోవచ్చు అట్లా.